ఎంత మాత్రము కూడా ఈ రకంగా కూడా ప్రశాంతంగా ఉండనివ్వట్లా, ఈ రకంగా కూడా ప్రశాంతంగా ఉండనివ్వట్లా. ఆ ఎముకలు సైతం సమాధుల్లో నుంచి బయటికి తీసేసి, ఇదిగో చూడు ఎలా చేసామో, పడకయు భూమి మీద పెంట వలె పోసేస్తారు.
భూమి మీద పెంటవలె పడి ఉండును.
ఎలా చేస్తారు?
పెంటవలె పడి
భూమి మీద పెంట వలె పోసేసి వాళ్ళ దేవుడికి సాష్టంగా నమస్కారాలు చేస్తూ ఉంటారు. చూడు ఎలా జయించామో మేము, ఎందుకు ఇలా చేసాము. ఒక్కసారి మనల్ని మనం ఆలోచించుకుంటూ వద్దాం. అసలు ఎందుకని వాళ్ళు అలా చేయాల్సి వస్తూ ఉంది? ఎందుకని వాళ్ళు అలా దేవుని పిల్లల్ని వేధించాల్సి వస్తూ ఉంది? మరి ఆ సమయంలో దేవుడు ఏమయ్యాడు? అర్థమవుతుందా? ఆ సమయంలో దేవుడు ఏమయ్యాడు? అసలు దేవుడి దగ్గరకు రా రాకుండా అంత దూరంగా ఉండిపోవడానికి కారణం ఏంటి? దేవుని పిల్లలందరినీ కూడా అంతలా సంహరిస్తూ, అంతలా నాశనం చేసుకుంటూ, అంతలా పాడు చేసుకుంటూ, సమాధుల్లో ఉన్న ఎముకలు సైతం బయటకు తీసేసి పెంట కుప్పల వలె పోసుకుంటా అంతలా రచ్చరచ్చ చేస్తూ ఉంటే అసలు దేవుడు ఏం చేస్తున్నాడు అంటారు? అసలు ఎందుకని దేవుడు పెడముఖంగా ఉండాల్సి వచ్చిందో కిందకి చదువుకుంటా ఉందాం. మూడో వచనం. అప్పుడు నేను తోలివేసిన స్థలములో అన్నిటిలో మిగిలి ఉన్న ఈ చెడ్డ వంశంలో శేషించిన వారందరూ జీవమునకు ప్రతిగా మరణమును కోరుకుంటారంట.
అప్పుడు నేను అన్నిటిలో మిగిలి ఉన్న ఈ చెడ్డ వంశములో శేషించిన జీవమునకు ప్రతిగా మరణమును కోరుదురు.
అమ్మా ఆగండి, ఒక్కొక్క వచనం నేను చెప్తా ఉంటాను, ఒక్కొక్క వచనం మాత్రం చదవండి, మీకు వివరించుకుంటూ వచ్చేస్తాను. సమయాన్ని బట్టి వెళ్దాం. రైట్. అక్కడ శేషించిన వారిలో వారందరూ చంపగా తప్పించుకొని పారిపోతారు కదా. ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా బయట దేశస్తులు శత్రువులు వచ్చి నాశనం చేసేస్తున్నారు. ఒక్కొక్కరిని చంపకుండా వెళ్ళిపోతున్నారు. చాలా మందిని చచ్చినోళ్ళు కూడా బయటికి తీసుకొచ్చి సమాధుల నుంచి తీసుకొచ్చి రోడ్ల మీద పోస్తూ ఉన్నారు. సూర్యచంద్ర నక్షత్రాలు వాళ్ళందరూ కూడా పూజించేవారు కాబట్టి, వారి దేవతా స్తంభాలు వారే కాబట్టి వారి ఎదురు కూడా పోసి, చూడు దేవుని ప్రజలను చెప్పుకునే వారందరినీ చూడు మేము ఎలా నాశనం చేస్తున్నాము అని చెప్పి విర్రవీగుతూ ఉన్నారు. వారి దగ్గర నుంచి పారిపోయి పారిపోయి అక్కడ అంటున్నాడమ్మా దేవుడు స్వయంగా, ఈ చెడ్డ వంశస్థులు. దేవుడు ఎలా ఆఖరికి మనుషులను తన ప్రజలను ఏ రకంగా నిర్ధారించాడంటే చెడ్డవారైపోయారు వీరందరూ, చెడ్డతరం అయిపోయారు. ఆనాడు ప్రజలను దేవుడు ఎంతగానో ప్రేమించాడు, వారి బాధలను విన్నాడు, వారి వారి మొరలను ఆలకించాడు. ఆలకించి ఐగుప్తు దేశంలో నుంచి వారిని విడిపించి తీసుకొచ్చినప్పుడు అనేక రకాలుగా దేవునికి విరుద్ధంగా ప్రవర్తించి, అనేక రకాలుగా దేవునికి వైరులై జీవించి, దేవుని మాటను తిరస్కరించి దేవునికి విరోధంగా ప్రవర్తించారు.
ప్రవర్తించటం వల్ల దేవుడు వారిని ఏం చేయాల్సి వచ్చింది? విడిపి విడిచిపెట్టాల్సి వచ్చింది. అమ్మా, మనం ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏంటి ఆ విషయం అని అంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు కానీ, బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు కానీ, మన జీవితంలో దేవుని కొరకు సమర్పించుకునేటప్పుడు కానీ, దాన్ని ఏమంటారు, నామకార్థ క్రైస్తవుల వల్ల చేయకూడదు. నామకార్థంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో దేవుడికి చాలా కోపం వచ్చేస్తుంది. అసలు నువ్వు చేయడమే మానేయచ్చుగా, ఇలా వచ్చి నన్ను ఎందుకు ఆశ పెడతావు? నామకార్థంగా ప్రేమించినట్టు నటిస్తూ ఉన్నావు, కానీ దాంట్లో సరైన ప్రేమ లేదు. అలా దేవుడు మోసగిస్తూ ఉన్నారు. అందుకే వారిని చెడ్డతరం వారిగా దేవుడు మార్చేశాడు. ఆ చెడ్డ వంశస్థులందరూ కూడా ప్రాణభిక్ష కోసం పరిగెట్టిన వారందరూ కూడా ప్రాణానికి ప్రతిగా చచ్చిపోతే బాగుండు, నన్ను ఎవడన్నా చంపేస్తే బాగుండు అని చెప్పేసి మరణం కొరకు పరుగులెడతారట. మరణం కొరకు పరుగులెడతారు. ఎందుకంటే దేవుని శాపం మనుషుల మీదకి వస్తే అలా అయిపోతారమ్మా. చదివారు కదా మూడో వచనాన్ని. అప్పుడు నేను తోలివేసిన స్థలములన్నింటిలో మిగిలి ఉన్న ఈ చెడ్డ వంశంలో శేషించిన వారందరూ జీవమునకు ప్రతిగా, బ్రతకడానికి ప్రతిగా, అమ్మయ్య బ్రతికి బయటపడ్డాము అనడానికి అనడానికంటే అనడానికంటే చచ్చిపోతే బాగుండు, నాకు చావు దొరికితే బాగుండు. ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది, మరణానికి ప్రతిగా, బ్రతకడానికి ప్రతిగా మరణమును కోరుకుంటారు. మరణాన్ని కోరుకుంటారంట. నాకు ఈ ఈ బ్రతుకొద్దు, నాకు ఈ జీవితం వద్దు. చూడండి అమ్మ తొమ్మిదవ అధ్యాయంలో, ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు కానీ అది వారికి.
ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు.
దేవునికి స్తోత్రం. అమ్మా వింటున్నారా వాక్యాన్ని? మనం ఎలాంటి పరిస్థితుల్లో నడుస్తూ ఉన్నామో, ఎలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నామో, ప్రపంచం అంతా తిరగబడిపోతుందమ్మా. టీవీల్లో వార్తల్లో చూస్తూ ఉన్నాం, ప్రపంచం అంతా తిరగబడిపోతుంది. ఎక్కడ చూసినా భూకంపాలే, ఎక్కడ చూసినా భయంకరమైన విపత్తులే, కరువు కాటకాల్లో జీవిస్తూ ఉన్నారు. ఏ సమయంలో ఎవరికి ఏం సంభవిస్తుందో తెలియనటువంటి భయంకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. మరణాన్ని కోరుకుంటారు. రాబోయే రోజుల్లో మరణాన్ని కోరుకుంటారు, కానీ మరణం వారికి దొరకనే దొరకదు. ఎందుకు వచ్చిన బ్రతుకు, ఎందుకు వచ్చింది ఈ జీవితం? అలాంటి బ్రతుకు రాకుండా ఉండాలంటే మొదట్లోనే దేవునికి అంగీకారంగా బ్రతికితే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించడానికి ప్రయత్నించండి. దేవుడు తన వేదనను యిర్మీయాతో చెప్తూ ఉన్నాడు. మరణాన్ని వెతుకుతారు, తర్వాత
సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ఇదే.
సైన్యములకు అధిపత్యగు యెహోవా వాక్కు ఇదే.
మరియు
అర్థమైందమ్మా? ఇప్పటి వరకు చదివినటువంటి మాటలు మూడో వచనం వరకు సైన్యములకు అధిపత్యగు యెహోవా చెప్తున్నటువంటి మాటలు ఇదిగో, దేవుని పిల్లలందరినీ కూడా శత్రువులు వచ్చి ఇలా నాశనం చేస్తారు, వారి లెక్కలో మీరు ఉంటారా?
ఇప్పుడన్నా ఆలోచించండి, దేవుని ప్రజలను శత్రు దేశంలో వచ్చి నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారి లెక్కలో మీరు ఉంటారా? వారు వదిలేస్తే ప్రాణ భయంతో బయటకు వచ్చి నన్ను ఎవరైనా చంపేస్తా బాగుండు, ఈ బ్రతుకు బ్రతకలేకపోతున్నాను అనేటువంటి స్థితికి దిగజారిపోతావట. అటువంటి స్థితిలో ఉండాలనుకుంటున్నావా? చదివారు కదా ఇక్కడ, జీవమునకు ప్రతిగా మరణమును కోరుకుంటారు కానీ వారికి మరణం దొరకదు. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగే సెలవిస్తూ ఉన్నాడు. అయితే దేవుడు అలా ఎందుకని ఆ మనుషులను చేయాల్సి వచ్చిందో నాలుగో వచనం నుంచి చూద్దాం రండి.
మరియు యెహోవా ఇలాగు సెలవిచ్చు,
మరియు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము, మనుషులు పడి తిరిగి లేవకుందురా?
మనుషులు పడి తిరిగి లేవకుందురా?
చాలు.
తొలగిపోయిన
మా మనుషులు పడి తిరిగి లేవకుందురా?
తిరిగి లేవ తొలగిపోయిన తరువాత మనుషులు తిరిగి రారా?
ఆ తర్వాత మాట కూడా, తొలగిపోయిన తరువాత మనుషులు తిరిగి రారా? అమ్మా చూడండి, నేను ఒక్కొక్క వచ్చినాను కదా.
యెరూషలేము.
మనుషులు పడి తిరిగి లేవకుందురా? తొలగిపోయిన తరువాత మనుషులు తిరిగి రారా? ఎందుకని ఈ మాట అంటున్నాడంటే, నేను ఒక అవకాశాన్ని వాళ్ళకి ఇద్దామని అనుకుంటున్నాను, వాళ్ళు పడిపోయారు, కాదనట్లేదు, వాళ్ళు పడిపోయారు, వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి చూద్దాం. ఈరోజు నువ్వు పిల్లాన్ని స్కూల్లో జాయిన్ చేస్తావు, వాడు ఎగ్జామ్లో అనుకోకుండా ఫెయిల్ అయ్యాడు. అయితే వాడికి ఇంకొక అవకాశం అనేది ఉంది, ఉందా లేదా? ఇంకొక అవకాశం అనేది ఉంది. ఆ అవకాశం కొరకు మరలా ప్రయత్నిస్తే విజయాన్ని పొందుకోవచ్చు, అంతేనే కదా. ఇప్పుడు నువ్వు ఏదైనా పని చేయడానికి యజమానుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దాన్ని నువ్వు సరిగా చేయలేకపోతే అతని దగ్గర నువ్వు క్షమాపణ అడుగు, అయ్యా నేను మరొకసారి ప్రయత్నించి వస్తాను, ఖచ్చితంగా నేను సాధిస్తాను అంటే నీకు ఒక అవకాశాన్ని కూడా ఆయన ఇస్తాడు. దేవుడు అంటున్నాడు, ఇలాంటి బ్రతుకు నీకు రాకుండా నువ్వు పడిపోయావు కదా, నీవు చెదరిపోయావు కదా, నీవు తొలగిపోయావు కదా. ఇంతకు ముందు ఎలా పాటలు పాడేదానివి, ఎలా వాక్యంలో ఉండేదని, ఎలా ప్రార్థన చేసేదాన్ని, ఏమైపోయింది నీ భక్తి? నీవు పడిపోయావు కదా. పడిన వారు తిరిగి రారా? ఎందుకని రాలేకపోతున్నావు? అర్థమవుతుందన్నమాట. దేవుడు యిర్మీయాతో చెప్తున్నాడు, నా పిల్లలు పడిపోయారు, వారు తిరిగి వస్తారేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. పడిన వారు తిరిగి లెగడా? పాపంలో పడిపోయాం, శాపాల్లో పడిపోయాం, రోగంలో పడిపోయాం, అప్పుల్లో పడిపోయాం, తిరిగి లేకుండా ఉంటారంటారా? వ్యాపారంలో పడిపోయినా మరలా తిరిగి ఏదో ఒక అవకాశం దొరుకుద్ది. అంటే దీనివల్ల నాకు సరైనటువంటి లాభం రావట్లేదు కాబట్టి కొత్తగా ప్రయత్నించాలి అని మరలా తిరిగి ప్రయత్నిస్తూ ఉండడం వల్ల నీకు విజయం అనేది దొరుకుతుంది. తొలగిపోయావు, మరలా తిరిగి ఒక అవకాశాన్ని అడిగితే దేవుడు ఇవ్వకుండా ఉంటారంటారా? ఐదవ వచనం, యెరూషలేము ప్రజలు ఎలా విశ్వాసఘాతకులైపోయారు. ఎలాంటి విశ్వాసంతో జీవించేదానివో, ఎంత భక్తి పరురాలా ఉండేదానివో, ఎంత భక్తిని ఆశ్రయించేదానివో, అలాంటి భక్తి అంతా ఏమైపోయిందో చదవండమ్మా.
నిత్యము ద్రోహం చేయుచున్నారు.
నిత్యము ద్రోహము చేయుచున్నారు, వారు మోసమును ఆశ్రయము చేసుకొని తిరిగి రామని ఎందుకని చెప్తున్నారు?
వారు మోసమును ఆశ్రయం చేసుకొని తిరిగి రామని ఎలా చెప్పుచున్నారు?
అమ్మా, ఈ మాటలో చాలా గూఢార్థం దాగి ఉంది, శ్రద్ధగా వినండి. యెరూషలేము ప్రజలు ఎలా విశ్వాసఘాతకులై ద్రోహము చేయుచున్నారు, నిత్యము ద్రోహము చేయుచున్నారు, వారు మోసమును ఆశ్రయము చేసుకుని తిరిగి రామని ఎందుకని చెప్తున్నారట?
నిత్యం వారు మో వారు మోసం ఆశ్రయం చేసుకొని తిరిగి రామని ఎలా చెప్పుచున్నారు?
విశ్వాసఘాతకులు అయ్యారంటే చేసిన మేలు మర్చిపోయారు వాళ్ళు. ఏమైపోయారు? దేవుడు మన కొరకు ఇప్పటి వరకు చేసిన మేలులన్నీ కూడా మర్చిపోయాం, ఒక్కటి కూడా గుర్తులేదు. ఎన్ని మేలులు చేశాడు మన జీవితంలో, ఎన్ని అద్భుత కార్యాలు చేశాడో, ఎన్ని ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో చూస్తుంటామో, ఎన్నో భయంకరమైన విపత్తుల నుంచి మనలను దేవుడు తప్పిస్తూ వస్తూ ఉన్నాడు. వాటన్నిటినీ మర్చిపోయి విశ్వాసఘాతకులం అయిపోయాం దేవుని దృష్టిలో. ఇంకేమంటున్నాడు? నిత్యము మోసపూరితమైనటువంటి జీవితాన్ని జీవించడం మొదలుపెట్టాం.
మోసం.
మోసం చేయడమే. సరైన జీవితాన్ని మానేసాం, యథార్థమైన జీవితాన్ని మానేసాం. ఎంతసేపు కూడా ఎదుటివారిని మోసం చేస్తూ బ్రతకడం మొదలుపెట్టాం, ఎదుటివారిని మోసం చేస్తూ జీవించడం మొదలుపెట్టాం. డైరెక్ట్గా చెప్తున్నాం, మేము రాము. వారు ఎలా చెప్తున్నారు? అందుకు కదా దేవుడు అలాగా మనుషులను శపించేది. ఇంకొక మాట చదవండి, ఐదో వచనం, ఆరో వచనం.
ఆరు నేను చెవియొగ్గి వారి మాటలు విని ఉన్నాను.
నేను చెవి ఎగ్గి వారి మాటలు విని ఉన్నాను, పనికి మాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు, నేనేమి చేసితినని చెప్పి తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాపపాడు వాడు ఒక్కడునూ లేకపోయెను.
పనికిమాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు. నేనేమి చేస్తునని చెప్పి తమ చెడుతనమును గూర్చి పశ్చాత్తాపపడువాడు ఒకడునూ లేకపోయెను. యుద్ధమునకు చొరబడు గుర్రము వలె గుర్రము వలె ప్రతివాడును తనకిష్టమైన మార్గమునకు మార్గమును
యుద్ధమునకు చొరబడు గొర్రె వలె, ఆ గుర్రము వలె ప్రతి వాడును తనకిష్టమైన మార్గమును తిరుగుచున్నాడు. అర్థమైందమ్మా? ఆరో వచనం. చెవియొగ్గి వారి మాటలు వినుచున్నాను, పనికి మాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు, నేనేమి చేసితినని చెప్పి తన చెడు నడు చెడుతనమును గూర్చి పశ్చాత్తాపపడువాడు ఒక్కడును కూడా లేకపోయాడు.
చెడుతనమును పశ్చాత్తాపపడువాడు ఒకడును
ఈ మాటలో ఉన్నటువంటి అర్థం చూడండి. దేవుడు అంటే మనం మాట్లాడుకునే ప్రతి మాట కూడా వింటూ ఉంటాడంట.
ఎలా మాట్లాడుకుంటున్నాం? బయట వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా మాట్లాడుతున్నాం? ఇంట్లో ఉన్నప్పుడు ఎలా మాట్లాడుతూ ఉన్నాం? ప్రతి మాట కూడా ఆయన మాట మన మాటలు వింటూ ఉంటాడు. ఆ వినేటప్పుడంట ఒక్కడు కూడా మంచిగా మాట్లాడిన వాడు లేడు. ప్రతి ఒక్కడు కూడా పనికి మాలిన మాటలు మాట్లాడుచు, దేవుడు నాకు ఏం చేశాడు, ఏం మేలు కొనుక్కున్నా నేను, ఏ కార్యం చేశాడు నా జీవితంలో, ఇప్పటి వరకు కనీసం నా బ్రతికే మారలేదు, నా జీవితమే మారలేదు, నా కుటుంబమే మారలేదు, నా పరిస్థితే చక్కబడలేదు, ఏమేం చేశాడు అని చెప్పుకుంటా ఉంటారంట. నిజమా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి మీ జీవితాలను, ఎన్ని స్థితులు ఎన్ని పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని లేవనెత్తుంటాడు. పనికి మాలని మాట్లాడుకుంటూ ఉన్నారంట. ఒక్కరు కూడా మంచి మాటలు మాట్లాడుకున్నవారు లేరు. దేవుడు చెవి యొక్క ఆలకిస్తూ ఉన్నాడు, ఒక్కడు కూడా మంచిగా మాట్లాడలేదంట. తర్వాత ఇంకొక కొంచెం కిందకి చూస్తే ఏమన్నాడు అక్కడ?
ఆకాశమునకెగురు సంకుబూడి కొంగ అయినను తన కాలము నెరుగును.
ఆకాశమునకెగురు సంకుబుడి కొంగ అయినను తన కాలమును ఎరుగును, తెల్ల గువ్వయు మంగళ కత్తిపెట్టయు ఓద కొరికను తాము రావలసిన కాలము ఎరుగును.
తెల్ల గువ్వయు మంగళ కత్తి పెట్టయు ఓద కొరకు తాము రావలసిన కాలమును ఎరుగును.
అమ్మా, ఇక్కడ ఆయన అంటున్నాడు, పనికి మాలిన జీవితాలు జీవిస్తూ ఉన్నారు, ఒక్కడు కూడా సరిగా నన్ను పట్టించుకున్నవాడు లేడు అని చెప్పేసి చెప్పుకుంటా వచ్చాడు కదా.
అయితే
యుద్ధమునకు యుద్ధమునకు ఒక చూడమ్మా ఆరో వచనంలోన, యుద్ధమునకు చొరబడి గుర్రము వలె ప్రతి వాడును తనకిష్టమైన మార్గమును.
ప్రతివాడు తనకిష్టమైన మార్గమునకు
ఒక యుద్ధానికి గుర్రాన్ని తీసుకెళ్ళినప్పుడు అది బాగా అలవాటు పడిపోయి ఉంటుంది కాబట్టి యుద్ధంలో ఒక్కసారి అది యుద్ధము అని దానికి తెలియగానే అసలు అది ఎలా వెళ్తుందో దానికే తెలియకుండా పరుగు దాని ఇష్టం వచ్చినట్టు తిరిగేస్తూ ఉంటుంది. ఎందుకంటే యుద్ధంలో ఉన్నప్పుడు ఎవడు ఏ కత్తి ఎట్టిస్తాడో తెలియదు, ఎవడు ఎటు నుంచి ఏ బాణం విసురుతాడో తెలియదు. కాబట్టి బాగా అలవాటు పడిపోయింది ఆ బాణాలకు ఆ కత్తి ఇట్లకి. అయితే దానికి ఇష్టం వచ్చినట్టు యుద్ధంలో దూసుకుని వెళ్ళిపోద్ది. ప్రతి ఒక్కరు కూడా అలాగే జీవిస్తూ ఉన్నారు. వారికి ఇష్టమైన మార్గాన్ని ఎంచుకుంటున్నారు కానీ దేవుని మార్గాన్ని ఒక్కరు కూడా ఎంచుకోవట్లా. మర్చిపోయారు దేవుని పూర్తిగా. ప్రతి ఒక్కరు విడిచిపెట్టేశారు దేవుని మార్గాలను, ప్రతి ఒక్కరు వదిలిపెట్టేశారు దేవుని యొక్క క్రియలను ప్రతి ఒక్కరు. దేవుడు మన జీవితాల్లో మేలు చేశాడు, ఆ మేలు ఒక్కరు కూడా గుర్తుపెట్టుకునేవాడు లేడు. ప్రతి ఒక్కరు కూడా తమకిష్టమైన మార్గాలు ఎంచుకోవడం మొదలుపెట్టారు. అయితే దేవుడు బాధపడుతున్నాడంట, ఆకాశంలో ఆకాశముకెగురు సంకుబుడి కొంగ అయినను తన కాలమును ఎరుగును కదా.
ఎగురు సంకుబూడి కొంగ అయినను తన కాలము నెరుగును. తెల్ల గువ్వయు
అమ్మా, ఆకాశమునకు ఎగురు సంకుబుడి కొంగ అయినా సరే తన కాలమును ఎగురును కదా. తెల్లగువ్వయు మంగళ కత్తె పెట్టయు ఓదె కొడుకును తాము రావలసిన కాలమును ఎరుగును.
మంగళ కత్తి పెట్టయు ఓద పెరుగును తాము రావలసిన కాలమును ఎరుగును.
అమ్మా, మనం పొలాల్లో పంటలు పండిస్తూ ఉంటాం కదా. పంటలు పండించేటప్పుడు అక్కడ అక్కడ వరి నూర్చినప్పుడు కరెక్ట్గా టయానికి వచ్చేస్తాయి కొంగలు, సంకుబుడి కొట్టే పెట్టయు, తర్వాత ఓదె కొరుకును, మంగళగత్తె పెట్టయు, ఇవన్నీ కూడా కరెక్ట్ టయానికి ఏ ప్రాంతంలో ఉన్నా కూడా సరైన సమయానికి వచ్చేస్తాయి అక్కడికి. వాటికి ఎవరైనా చెప్పారా? అవైనా సరే వాటి కాల ప్రకారం అవి వచ్చేస్తాయి. కానీ నా పిల్లలకి ఎంత అవకాశాలు ఇచ్చినా, ఎంత ఎదురు చూసినా వారు మాత్రం రావట్లేదు. ఏడవ వచనం స్పష్టంగా చదవండి. ఆకాశమునకు ఎగురు సంకుపుడి కొంగయు తన కాలము నెరుగును, తెల్లగువయు మంగళగత్తె పిట్టయు ఓదె కొరికెను తాము రావలసిన కాలము నెరుగును.
సంకుపుడి కొంగ కొంగయు తన కాలము నెరుగును, తెల్ల గువ్వయు మంగళ కత్తి పెట్టయు బోధకెరుగును, తాము రావలసిన కాలం ఎరుగును. అయితే నా ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరుగరు.
అయితే నా ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరుగకుండా తిరుగుతూ ఉన్నారు. అర్థమైందమ్మా? ఆయన ఎంత బాధపడుతూ ఉన్నాడో మనుషుల గురించి. ఆ కొంగలైనా సరే, ఆ పెట్టెలైనా సరే వాటి వాటి కాలాలను బట్టి సమయానికి వచ్చేస్తున్నాయి. కుప్పనూర్చే టయానికల్లా, గానుగలో పెట్టే టయానికల్లా చక్కగా వస్తూ ఉన్నాయి. కానీ నా ప్రజలు మాత్రం దేవుని యొక్క న్యాయపీఠం ఎదుటికి, న్యాయ విధిని అనుసరించడానికి ఒక్కరు కూడా రావట్లేదు. ఎనిమిదవ వచనం దగ్గరికి వచ్చేయండి.
మేము జ్ఞానులమనియు యెహోవా ధర్మశాస్త్రము మా యొద్దనున్నదనియు మీరెలా అందురు?
మేము జ్ఞానులమని యెహోవా ధర్మశాస్త్రము మా యొద్దనే ఉన్నదని ఎలా చెప్పుకుంటున్నారు? అమ్మా వినంట వింటున్నారా? మనము ఎవరైనా వచ్చి, అమ్మా ఎందుకని ప్రార్థన మానేస్తావు, ఎందుకని దేవుని విడిచిపెట్టేస్తావు, అమ్మా ఇలా చేయడం దేవునికి ఇష్టం లేదు, ఇలా నడవడం దేవునికి ఇష్టం లేదు, ఇలా నడవడం వల్ల నువ్వు పాపంలో పడిపోతావు, శాపంలో పడిపోతావు, నీ ఇంటి మీదకి కీడు కానీ వచ్చేస్తుందమ్మా అంటే, నువ్వు మాకేమీ చెప్పనవసరం లేదు, మేము జ్ఞానులము, మాకు ఆల్రెడీ బైబిల్ గురించి అంతా తెలుసు చెప్పేవాళ్ళు లేరా ఈ రోజుల్లో? నువ్వు మాకు చెప్పొచ్చావా, మాకు ఆల్రెడీ బైబిల్ గురించి తెలుసు. ఎనిమిదవ వచనం స్పష్టంగా చదవండి. మేము జ్ఞానులమనియు దేవుని యొక్క వాక్యము మాకు తెలుసని మీరెలా అందరూ?
యెహోవా ధర్మశాస్త్రము మా యొద్దనున్నదని మీరెలా అందురు? నిజమే గాని శాస్త్రుల కలహము
నిజమే, శాస్త్రుల కలకలము అబద్ధముగా దానికి అపార్థము చేయుచున్నది.
అబద్ధముగా దానికి అపార్థము చేయుచున్నది.
అమ్మా ఇక్కడ మనం చదువుతున్నటువంటి ఎనిమిదో వచనం, ఏ వచనంలో ఉన్నాం? వెనక కూడా చెప్పండి ఒకసారి.
ఎనిమిదో
ఇర్మియా గ్రంథం ఏ ఇంతకీ మనం ఏం ధ్యానం చేస్తున్నాం ఈరోజు? ఏ గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం?
ఎనిమిది ఎనిమిదో ఎనిమిదో
ఇర్మియా గ్రంథం ఎనిమిదో అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం, ఒక్కొక్క వచనాన్ని. అర్థమైందా? అందుకే నేను బైబిల్ గ్రంథం తెరిచేటప్పుడు ముందే చెప్పాను, ఈరోజు మనం జ్ఞానం ధ్యానించేది ఇర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము. దేవుడు మానవుల పట్ల తన బాధను ఎలాగా వెల్లడిపరుస్తూ ఉన్నాడో యిర్మీయాతో, మనతో ఈరోజు ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నాడో అనే దాని గురించి ఈరోజు నేను మీకు వాక్యం చెప్తూ ఉన్నాను. ఇప్పుడు మనం ఉన్నది ఎనిమిదవ వచనంలో ఉన్నాము. ప్రతి ఒక్కరు అంటున్నారు మేము జ్ఞానులము, దేవుని యొక్క వాక్యం మాకు తెలుసు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. అయితే బైబిల్ గ్రంథంలో స్పష్టంగా దేవుడు యిర్మీయాతో తన ప్రజల గురించి చెప్తున్నటువంటి మాట వినండి. నిజమే, నిజమే, కానీ శాస్త్రులు శాస్త్రుల కళ్ళకలము అబద్ధముగా దానికి అపార్థము చేయుచున్నది.
శాస్త్రుల కళ్ళ కలము కళ్ళ కలము అబద్ధముగా దానికి అపార్థము చేయుచున్నది.
అమ్మా, నా మాటలు వినండి. మీరు అనుకోవచ్చు, నాకు దేవుని వాక్యం తెలుసు, నేను పాటలు పాడిన దాన్ని, నేను ప్రార్థనకి వెళ్ళిన దాన్ని, నేను వాక్యం చదివిన దాన్ని, నేను ప్రార్థన చేసిన దాన్ని, నువ్వు నాకు కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదని చెప్పేసి నువ్వు అనుకోవచ్చు. నేను కూడా వాక్యం విన్నాను విన్నాను అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. కానీ నిజమే, కానీ నీ దగ్గర ప్రార్థన ఉంది, నీకు వాక్యం తెలుసు, కానీ నీకు చెప్పినటువంటి వాక్యాలన్నీ కూడా ఆ పాస్టర్లు అబద్ధంగా వారికి ఇష్టం వచ్చినట్లు చెప్పారట. సరైన వాక్యం బోధించిన వాడు ఒక్కడు కూడా లేడు. స్పష్టంగా చదవండి, ఎనిమిదో వచనాన్ని. నిజమే,
నిజమే గాని శాస్త్రుల కళ్ళ కలము అబద్ధముగా దానికి అపార్థము చేయుచున్నది.
నిజమే కానీ శాస్త్రుల కళ్ళకలము అబద్ధముగా దానికి అపార్థము చేయుచున్నది. జ్ఞానులు అవమానము నొందిన వారే, వారు విస్మయం పొంది చిక్కునబడి ఉన్నారు.
అవమానము నొందిన వారైరి వారు విస్మయం పొంది చిక్కున పడి ఉన్నారు. వారు యెహోవా వాక్యమును నిరాకరించిన వారు.
వారు యెహోవా వాక్యము నిరాకరించిన వారు. అమ్మా, అర్థమైందా మీకు?
వారికి
ఏం చేశారు వారు? దేవుని వాక్యాన్ని వాక్యంగా చెప్పడం మానేసి వాక్యంగా చెప్పడం మానేసి నువ్వు ఎలా జీవించినా పర్లా, ఎలా ఉన్నా పర్లా, నీ ఇష్టం వచ్చినట్టు తిరగవచ్చు, నీ ఇష్టం వచ్చినట్టు తాగొచ్చు, నీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అని చెప్పేసి ఎవరికి నచ్చినట్టుగా వారు వాక్యాలు చెప్పడం ప్రారంభించారు. ఈ మధ్యలో బయలుదేరారుగా. విన్నారు ఎటువంటి మాటలు ఎప్పుడన్నా? ఉపవాసం చేయకపోయినా పర్వాలేదమ్మా, దేవుడు మీ ప్రార్థన వినేస్తాడు, ఆల్రెడీ మీకోసం ఉపవాసం చేసేసాడు దేవుడని విన్నారు ఎప్పుడన్నా మాటలు? మీరు ప్రార్థనకి వెళ్ళకపోయినా పర్లా, ఇంటికాడ మోకరిస్తే సరిపోద్ది అని చెప్పేసి ఎప్పుడైనా విన్నారా? ఇలాంటి వాక్యాలు ఎక్కువైపోయినాయి ఈ మధ్య. పాస్టర్లు అందరూ కూడా ఎలా తయారయ్యారంటే, నా గురించి అయినా చెప్పట్లేదు, నాన్నగారి గురించి అయినా చెప్పట్లేదు, ఎవరి గురించి అయినా నీకు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తేనే అది నిజమైన వాక్యం. నీకు బైబిల్ మాటలు కాకుండా అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది అని చెప్పేసి ఎవరన్నా చెప్పడం ప్రారంభించారంటే అది తనకు నచ్చినట్టుగా వాక్యం చెప్పుకుంటాడని అర్థం చేసుకోండి. వాక్యాన్ని వాక్యంగా బోధించేవారు లేరు. మీరు అనుకుంటున్నారేమో అలాంటి మాటలు మేము విన్నామయ్యా, మేము ఆల్రెడీ వాక్యం గురించి తెలుసు మాకు, ఇలా చేయకపోయినా దేవుడు ప్రార్థన వింటాడంట, ఇలా రాకపోయినా ప్రార్థన వింటాడంట అని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో. ఆ పాస్టర్లు అంట, ఆ శాస్త్రులు, శాస్త్రి అంటే వాక్యాన్ని బోధించేవాడు శాస్త్రి. ఆ శాస్త్రులంట వారికి నచ్చినట్టుగా వాక్యాన్ని మార్చేసుకున్నారంట. సరైన వాక్యం బోధించేవాడు ఒక్కడు కూడా లేకపోయాడు. మీరు ఆదివారం వినే ఉంటారు, ఇదే సందర్భం గురించి చెప్పాను నేను కూడా, ఈ మాట గురించే చెప్పాను. ఆదివారం విన్నారో లేదో తెలియదు. ఎవరి సంచులు వాళ్ళు నింపుకోవడానికి ప్రవర్తిస్తున్నారు, కానీ ఒక్కడు కూడా దేవుని యొక్క వాక్యం వాక్యంగా చెప్పడం మానేశారు.
మా శ్రద్ధగా వినండి, వాక్యంలో ఉన్నటువంటి మర్మాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మరి ఎంతవరకు మీరు ఏ వాక్యాలు విన్నారో తెలియదు, కానీ ఇక నుంచి నేను అనుకుంటున్నాను ప్రతి గ్రంథంలో ఉన్న ప్రతి అధ్యాయాన్ని నేను మీకు స్పష్టంగా వివరించాలన్న ఆశతో ఉన్నాను. కాబట్టి వాక్యం వాక్యంగా వినండి, దేవునికి దూరం కాకండి, దేవునికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించండి. లోకం చూస్తే నెమ్మది లేదమ్మా, సమాధానం లేదు. ఏ సమయంలో ఎవరికి ఏం సంభవిస్తుందో తెలీదు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నేను ఇంత చేసుకున్నాను కదా, ఇంత సంపాదించింది, నువ్వు సంపాదించిందంతా కూడా పరుల పాలవుతుంది తప్ప నీదవదు. నువ్వు సంపాదించిందంతా ఎవరెవరో పంచుకుంటారు, నీ చేతికి ఒక్క రూపాయి కూడా రాదు. నువ్వు పుట్టినప్పుడు ఎలా పుట్టావు, వెళ్ళేటప్పుడు కూడా అలాగే వెళ్ళాల్సి వస్తుంది తప్ప నువ్వు కట్టిన ఇల్లు నీ వెనకాల రాదు, నువ్వు సంపాదించిన సంపాదన నీ వెనకాల రాదు. ఆఖరికి నీ ఒంటి మీద ఉన్న ముక్కు కూడా కూడా నీతో పాటుకు రాదు. వస్తుందా? వస్తుందా? కాబట్టి వాక్యం నేర్చుకోండి, దేవునికి దగ్గరగా ఉండండి, స్పష్టమైన వాక్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. తొమ్మిదవ వచనం అయిందా? తర్వాత పదో వచనం, గనుక వారి భార్యలను అన్యులకు అప్పగింతును, వారికి జ వారిని జయించు వారికి వారి పొలములను అప్పగింతును, అల్పులేమి గనులేమి అందరును మోసము చేసి దోసుకోవడం మొదలుపెట్టారు.
గనుక వారి భార్యలను వారికి జయించు వారికి జయించు వారికి వారి పొలములను అప్పగింతును. అల్పులేమి గనులేమి అందరూ మోసం చేసి దోచుకొని వారు.
ఏం చేశారు?
మోసం చేసి.
అందరూ కూడా మోసం చేసి దోచుకోవడం మొదలుపెట్టారు. నీకు ఎందుకు ఈ నాస్తులు అని చెప్పి పాస్టర్ అడగండి, అడగండి ఒకసారి. నీకు అవసరమా ఈ కారు? మామూలుగా రాలేవా? నీకు మామూలుగా సార్ ఒకసారి ఎప్పుడైనా అడిగి చూడండి. అర్థమవుతుందా నా మాటలు? అర్థమవుతుందా? మోసం చేసి అన్యాయంగా దోచేసుకునే వారు చాలా మంది ఉన్నారు. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, అందరూ కూడా అలాగే ప్రవర్తిస్తున్నారు ఈ మధ్య. దాన్ని బట్టి చూసుకుంటే మీ దైవజనులు వందకు వంద శాతం బెటర్ అనుకుంటా. అదే గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు, అదే డొక్కు బండి, బండి మార్చడైనా కొత్త బండి అసలు కొన్నే కొండ, ఎందుకంటే చాలు దేవుడు నాకు ఇది ఇచ్చాడు చాలు అనుకుంటాడు. అదే గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు తెలుసా, మేము ఉండే ఇల్లు గవర్నమెంట్ ఇచ్చిందే, సొంత డబ్బులతో అసలు కట్టుకున్నదే లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఇంట్లో ఉంటాం. కాకపోతే ఏంటంటే కొద్ది మరమ్మతులు చేయించుకున్నాం ఉన్నంతలో. అర్థమైందమ్మా? ఆ మెట్ట మీద గవర్నమెంట్ ఇచ్చింది. లేదంటే ఒకవేళ సంపాదించుకోవాలంటే ఈ పేటలో సంపాదించుకోలేమంటారా? కొనుక్కోవాలంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడానికి ఆ డొక్కు బండి వాడాలంటారా? అర్థమవుతుందా? జాగ్రత్తగా వినండి. మీరు బయట చాలామంది దైవజనులు చూసే ఉంటారు, చాలామందిని మీరు గమనించే ఉంటారు. ఎవరి సంచిలో వాళ్ళు నింపు